అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రైతు భరోసాకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa ద్వారా 13,500 రూపాయలను విడుదల చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. 20,000 రూపాయల విడుదలలో భాగంగా ముఖ్యంగా రైతులందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి సమయం లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన వీడియోను ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపబోతుంది. ఇక దీని పట్ల సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క 20,000 రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని, ఎవరైనా సరే కొత్త వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకుంటే అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయని మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఇంకా ఎవరైనా కొత్త వారు అప్లై చేసుకుని వారు ఉంటే వెంటనే అప్లై చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే పొందాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకుని మీరు అప్లై చేసుకున్న రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఈ నెల చివరిలో అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు జమ అవుతున్నాయి. కాబట్టి ఈ 19వ విడతతో పాటు మనకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. వెంటనే కూడా అప్లై అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి అనమాట. ఈ కొత్త అర్హుల జాబితాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంకా ఎవరైనా సరే కొత్త వారు ఉంటే కొత్త వారికి కూడా అవకాశం కల్పించాలని, ఈ కొత్త వారికి అవకాశం కల్పించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త రైతులకు కూడా అవకాశం కల్పిస్తారు. ఇక కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అర్హుల జాబితాలో ముందుగా మీకు చోటైతే కల్పిస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులంతా కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు మాత్రం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే పలుసార్లు మనకు ఎవరైతే మనకు ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు అర్హత ఉందో వారికి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే జమ అవుతుందో ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా మనకు ఒకేసారి అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 10,000, మొత్తం 20,000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయినట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి.
ప్రభుత్వం అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి రెడీగా ఉన్నారు. ఇక రైతులు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రాదు. ఖచ్చితంగా మీరు వెంటనే కూడా ఇలా చేసి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసిందనమాట. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఇక ఈ నెల చివరి నుంచి లేదా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు ఒకేసారి 20,000 రూపాయలు జమ అవుతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు అమౌంట్ అనేది విడుదల కాబోతుందన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు.